ఈరోజు వడియాలు ఎలా చేయాలో మీకు చూపిస్తా. 1 స్పూన్ ఆయిల్ వేసి స్టవ్ మీద బాండి పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వడియాలు వేసుకోవాలి. అవి ఎర్రగా అవ్వాలి. ఇవి ఎర్రగా అయ్యే వరకు చూసుకోవాలి. ఇలా ఇలా ఎర్రగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఆయిల్ని పక్కన పెట్టి వడియాలు తీసుకోవాలి. ఇలా వడియాల్ని తీసుకుని పెట్టుకోవాలి. చూడండి, నీట్గా అవ్వాలి. ఇవి పక్కన పెట్టుకొని వేసుకోవాలి. ఆయిల్ తీసి దీన్ని ఇలా తీసుకోవాలి. తర్వాత వేసుకోవాలి. వడియాలు అయిపోయినాయి. I love my వడియాలు.